అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష BRS పార్టీ ఢీ అంటే ఢీ అనుకుంటున్న సందర్భం ఈరోజు శాసనసభలో చోటు చేసుకుంది. ఈరోజు శాసనసభ మొదలవగానే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అసెంబ్లీలో ఒక తీర్మానం కూడా ప్రవేశపెట్టారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ ప్రాజెక్టు ఎందుకు కుంగిపోయింది, ఎందుకు ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ ప్రాజెక్టు ఇంత అధోగతి పాలైంది, దీని వెనక ఏం జరిగింది, ఎలాంటి లోటు రోడ్డుపాటు జరిగాయి, ఎందుకు పట్టించుకోలేదు, ఇంజనీరింగ్ లోపాలను కూడా ఎందుకు సరిదిద్దలేదు అనే అంశాన్ని ఇటు శ్రీధర్ బాబు సభలో ఒక తీర్మానం పెట్టి ఆ తర్వాత అందరూ కూడా మేడిగడ్డ ప్రత్యక్షంగా చూసేందుకు బస్సుల్లో, ప్రత్యేక బస్సుల్లో వెళ్ళిన సందర్భం, ముఖ్యమంత్రి revanth reddy కూడా ఈ మేడిగడ్డ వెళ్ళిన సందర్భం కనిపిస్తోంది. ఇది ఇలా ఉంటే ఈ అంశాన్ని మం మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా వ్యతిరేకించిన పరిస్థితి కనిపిస్తోంది. కొద్దిసేపు క్రితం ఆయన మాట్లాడుతూ ఇదే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణ రైతాంగానికి ఎన్ని వేల క్యూసెక్, ఎన్ని లక్షల ఎకరాల్లో నీరు అందించామో తెలుసా అనే అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. ఇక మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శన అంటే అది కేవలం గత ప్రభుత్వాన్ని హేళన చేయడమే అనే అంశాన్ని కూడా ఇటు హరీష్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అవాస్తవాలని వాస్తవాలుగా చిత్రీకరించి తెలంగాణ ప్రజానికానికి చెప్పే ప్రయత్నం చేస్తే సహించేది లేదనే అంశాన్ని కూడా హరీష్ రావు చెప్పుకొస్తున్న పరిస్థితి. మొత్తానికి ఈరోజు ఇటు నల్గొండలో BRS పార్టీ బహిరంగ సభ, మేడిగడ్డ సందర్శన, ఏదైతే నల్గొండలో ఐదు గంటలకి నాలుగు గంటల మధ్యలో kcr మాట్లాడతారో కరెక్ట్గా ఇదే సమయంలో మేడిగడ్డలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ రూపకల్పన చేసింది. అంటే అధికార పార్టీ వర్సెస్ ఈ ప్రతిపక్ష BRS పార్టీ ఎంత ఢీ అంటే ఢీ అంటూ ముందుకు వెళ్తున్నాయో కూడా అర్థం చేసుకోవచ్చు. చూడాలి ఈరోజు ఈ కార్యక్రమాలు ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారనే అంశంపై మాత్రం ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.